ఆ! చెప్పవే.
ఏం చేస్తున్నావు చేతు?
ఏం లేదే, చాలా తలనొప్పిగా అనిపిస్తుంది. అందుకే టీ పెట్టుకొని తాగుతున్నాను.
అయ్యో అవునా, సర్లే.
ఏమైనా అర్జెంటా?
నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఇప్పుడు.
సరే చెప్పు.
మా ఆయన నాకు వాలెంటైన్స్ డే గిఫ్ట్గా పెద్ద రెడ్ రోజెస్ బొకే ఇచ్చాడే. ఇంకా దాంతోపాటు ఫారెన్ చాక్లెట్స్, స్వీట్స్ ఇచ్చాడు. ఒక డైమండ్ నెక్లెస్ సెట్ ఇచ్చాడే. ఇంకా ఫిఫ్టీ థౌజండ్ శారీ కూడా తీసుకొచ్చాడు.
ఇ-
అసలు ఆయనకి నేనంటే ఎంత ఇష్టమో కదా.
ఇది అర్జెంటా?
నాకు ఇది అర్జెంటేనే. మీ ఆయన నీకేమిచ్చాడే చెప్పు చెప్పు.
ఇప్పుడు నేను అంత లిస్ట్ చెప్పలేనే, చాలా పెద్ద లిస్ట్ ఉంది.
అబ్బచా నిజమా? అయితే చెప్పాల్సిందే, చెప్పు.
కొత్తిమీర, కరివేపాకు, మునగాకు, పుదీనా, అన్ని రకాల అన్ని కలర్స్ ఉన్న వెజిటేబుల్స్ తీసుకొస్తాడు. ఇంకా నాకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకొస్తాడు, ఫ్రూట్స్ తీసుకొస్తాడు.
ఏ ఆగాగు, ఇది గిఫ్టా అనే?
కాదా?
ఇదేం గిఫ్ట్? నీ తలకాయ గిఫ్టు.
నాకు ఎప్పుడు ఏ అవసరం ఉందో అని కనుక్కుంటాడు. ఏమైనా ఇబ్బంది ఉందా అని తెలుసుకుంటాడు. రోజు మూడు పూటలు తిన్నావా అని అడుగుతాడు. అన్నిటికంటే ముఖ్యంగా నా మాటకు విలువిస్తాడు, నాకు రెస్పెక్ట్ ఇస్తాడు. ఇంకేం గిఫ్ట్ కావాలి నాకు?
నీకు చెప్పాను చూడు, నన్ను అనుకోవాలి.
ఇంకా నువ్వు పెట్టేస్తే నేను పని చేసుకోవాలి, సరేనా? బాయ్.